ఈ మున్కిరీన్ హదీస్ అసలు ఎందుకు తయారవుతారు అంటే, హదీసుల్లో కొన్ని డౌట్స్ని ముస్లిమేతరులు, ముఖ్యంగా యూదులు, క్రైస్తవులు, ఇలా కొంతమంది కొన్ని డౌట్స్ రైజ్ చేశారు. కొన్ని డౌట్స్ అనేది వాళ్ళు రైజ్ చేశారు. అలా రైజ్ చేసినప్పుడు అజ్ఞానులైనటువంటి ముస్లింలు వాటికి జవాబు చెప్పలేక వాళ్ళు ఏం చేశారంటే, అసలు హదీసులు రాంగ్, అసలు హదీసులే రాంగ్ అని కొట్టిపరేశారు. మెయిన్ కారణం ఇది, మెయిన్ కారణము ఇదే. అంటే హదీసులో ఉన్నటువంటి దానికి వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేక ఏం చేశారంటే, మేము చిన్నప్పుడు మా ఊర్లో ఒక ఇన్స్టిట్యూట్ ఉండేది, కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ ఉండేది, పేస్ ఏదో దాని పేరు ఏదో ఉంది. అక్కడ ఎట్లా అంటే, అక్కడ కంప్యూటర్ నేర్చుకోవడానికి వెళ్ళి పిల్లలు ఏమైనా డౌట్ అడిగారు అనుకోండి, సార్ ఇదేంది ఆప్షన్ పైన అని ఏదైనా అడిగితే రేపు చెప్తానమ్మా అంటాడు అతను. రెండో రోజు ఆ ఆప్షన్ తీసేస్తాడు, అసలు అది కనపడదు సిస్టంలో, ఎందుకంటే అతను తెలియదు దాని గురించి, అది కనపడదు. ఇంకా అట్లా చేయకూడదు, మనం తెలుసుకొని ఇతరులకు చెప్పాలి, అర్థమవుతుందా? కాబట్టి ఇవి ఏం చేశారంటే వీళ్ళు ఈ చాప్టరే తీసేశారు, హదీసుల్ని అసలు తీసేస్తే ఆ ప్రశ్నలు ఏంటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద చేతబడి జరిగిందా? క్రైస్తవులు చాలామంది ఏమంటారంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద చేతబడి జరిగినప్పుడు బుఖారీ షరీఫ్లోనే కొన్ని హదీసులు ఉన్నాయి. అందులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద ఎప్పుడైతే యూదులు లుబైద్ బిన్ ఆసిమ్ అనేటటువంటి వ్యక్తి చేతబడి చేశాడో అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక విషయాన్ని తాను చేశానా లేదా అని మర్చిపోయేవారు. నేను నా భార్యల దగ్గరికి వెళ్ళానా లేదా, భోజనం చేశానా లేదా, ఈ విధంగా నమాజ్ చదివానా లేదా అని చెప్పి ప్రవక్త గారికి డౌట్ వచ్చేది. అప్పుడు మతిమరుపు అనేది ఏంటి, ఒక వ్యాధి లాంటిది మనిషికి.
माइक निकलते।
మంచిదే. మతిమరుపు అనేది ఒక వ్యాధి. ఇది ఎక్కువగా ఎవరి వల్ల వస్తుంది? శైతాన్ వల్ల వస్తుంది. సూర్య కహఫ్లో మూసా అలైహిస్సలాం వారు చేపను తీసుకుని వెళ్తున్నప్పుడు చనిపోయిన చేపను అది జీవించి నీళ్ళలో పడి వెళ్ళిపోతుంది. కానీ అబ్బాయి ఏం చేస్తాడు? మూసా అలైహిస్సలాంతో ఉన్నటువంటి అబ్బాయి, ఆ యువకుడు అతనికి చెప్పడానికి మర్చిపోతాడు. ఆ తర్వాత ఏమంటాడు? శైతాను మనల్ని మర్చిపోయేలా చేశాడు. కాబట్టి నిస్యాన్ అంటే మర్చిపోవడం.
ఎప్పుడైతే ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మర్చిపోతున్నారో, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహను దువా చేయడం ప్రారంభించారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తెలియచేయడం జరిగింది. అయితే ఈ హదీస్ను తీసుకుని కొంతమంది ముస్లిమేతరులు ఏమంటారంటే, మరి ప్రవక్త గారు మర్చిపోయారు కదా, అప్పుడు అతను ఖురాన్ కూడా మర్చిపోయి ఉండొచ్చుగా ఆ కాలంలో అంటారు. ఖురాన్ కూడా మర్చిపోయి ఉండొచ్చు. సాధారణమే ప్రశ్న, డౌట్ వస్తుంది ఎవరికైనా, ఈయన డౌట్ వస్తుంది, మరి మీ ప్రవక్త చాలా ఆయన బలహీనుడు, ఈ విధంగా కొన్ని డౌట్స్ అనేది వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. వీటికి సమాధానం చెప్పలేక ఏం చేశారు, అసలు హదీసులే తప్పండి, ప్రవక్త గారి మీద చేతబడి జరగలేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నాడు ఖురాన్ గ్రంథంలో, నా దాసులకు ఎటువంటి కష్టము నష్టము కలగదు, వలా ఖౌఫున్ అలైహిం వలా హుమ్ యహ్జనూన్. అంటే రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అనమాట. అంటే తప్పుగా అర్థం చేసుకోవడం. మనం అల్లా దాసులు అయినంత మాత్రాన మనకు కష్టం రాదా? అల్లా దాసులు అంటే బంగారంపు భవనాల్లో జీవిస్తూ విలాసవంతమైన జీవితంలో ఉంటారా, మామూలుగా ఉంటారా? అల్లా దాసులు అంటే మామూలుగా ఉంటారు. అల్లా దాసులు అనగానే వాళ్ళకి బంగారపు భవనాలు ఉండాల్సిన అవసరం లేదు, అది పరలోక జీవితంలో. కానీ ఇహలోకంలో కష్ట నష్టాలు అనేది ఏ వ్యక్తికైనా తప్పవు, దేవుని పరీక్షలు అనేవి తప్పవు. ఇది కూడా ఒక పరీక్ష మాత్రమే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి. ప్రవక్త గారిపై చేతబడి జరిగింది అన్న ప్రశ్నకు జవాబు చెప్పలేక అసలు హదీసుల్నే వాళ్ళు కొట్టేస్తున్నారు. కానీ దీనికి జవాబు ఎక్కడుందంటే అదే కితాబుల్ వహీలో అదే చాప్టర్లో ఉంది, అదే చాప్టర్లో ఉంది. ఎలా దీనికి జవాబు ఏంటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఎప్పుడైతే చేతబడి జరిగిందో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహను వేడుకునేవారు. రాత్రులు లేచి అల్లా ఏం జరుగుతుంది, ఏంటి నాకు ఈ కష్టం అని చెప్పి అల్లాహను వేడుకునేవారు. అలా వేడుకున్నప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కలలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి వద్దకు ఇద్దరు దైవదూతల్ని పంపడం జరిగింది. ఇద్దరు దైవదూతలు వచ్చి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిద్రపోతుంటే తల దగ్గర ఒక దైవదూత, కాళ్ళ దగ్గర ఒక దైవదూత కూర్చున్నారు. ఒక దైవదూత ఇంకొక దైవదూతతో ప్రశ్నిస్తున్నాడు, ఏంటంటే ఏం జరిగింది, ఇతను ఎవరు అని ప్రశ్నించాడు. ఇతను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉన్నారు. ఇతనికి ఏమైంది అన్నాడు మళ్ళీ దైవదూత. రెండో దైవదూత అంటున్నాడు, ఇతని మీద చేతబడి జరిగింది. అలాగా ఎవరు చేశారు మళ్ళీ ప్రశ్నించారు. ఫలానా యూదుడు చేతబడి చేశారు. ఇది ఎక్కడ పెట్టున్నారు? ఫలానా బావిలో పెట్టున్నాడు.
అని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి కల ద్వారా తెలియజేయడం జరిగింది. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిద్ర నుంచి లేచి సహబా ఇక్రామ్ రిద్వానుల్లాహి తఆలా అజ్మాయిన్ తీసుకొని ఆ బావి దగ్గరికి వెళ్ళి ఆ రాయి కింద ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్ద ఒక యూద బాలుడు సేవకునిగా ఉండేటటువంటి వాడు. ఆ యూద బాలుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తల దూకున్నప్పుడు ఆ పిల్లవాని చేత ఆ చేతబడి చేసినటువంటి యూదుడు ఆ వెంట్రుకలు తెప్పించి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద చేతబడి అనేది చేయడం జరిగింది. ఆ వెంట్రుకలు అవి తీసి ఫలక్ నాస్ యొక్క వాక్యాలు చదివి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వాటి మీద ఊదితే ఆ చేతబడి యొక్క ప్రభావం అనేది పూర్తిగా ప్రవక్త గారికి నయమైపోతుంది. ఆ ప్రభావం అనేది తొలగిపోతుంది ప్రవక్త గారి మీద నుంచి. వెంటనే జిబ్రాయిల్ ఇస్లాం వారు కూడా వచ్చి బిస్మిల్లాహి అర్కీక్ అల్లాహు యష్ఫీక్ మిన్ కుల్లి షైయిన్ యూదీక్ మిన్ షర్రి కుల్లి నఫ్సిన్ ఔ ఐని హాసిదిన్ అల్లాహు యష్ఫీక్ ఈ దువా చదివి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి పట్టి దమ్ చేయడం జరుగుతుంది. ప్రవక్త గారు పూర్తిగా స్వస్థతకు గురి అయిపోతారు. ప్రాబ్లం క్లీన్ అయిపోయిందా లేదా? అయినా ఇక్కడ ఒక సమస్య ఉంది. ఏంటది? మరి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేతబడికి ప్రభావమైనటువంటి ఆ కాలంలో, ఆ పీరియడ్లో ఖురాన్ను మర్చిపోయి ఉండవచ్చు కదా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు ఖురాన్ గ్రంథంలో, ఇన్నా నహను నజ్జల్నా దిక్రా వ ఇన్నా లహు లహాఫిజూన్. అల్లాహ్ ఏమంటున్నాడు? ఈ ఖురాన్ను మేము అవతరింప చేశాము, దీనిని పదిలం చేసేటటువంటి బాధ్యత ఎవరిది? రక్షించే బాధ్యత ఎవరిది? ఏ గ్రంథానికి అల్లాహ్ బాధ్యత తీసుకోలేదు. ఖురాన్కు ఆ బాధ్యత అల్లాహ్ స్వయంగా తీసుకున్నాడు. ఎందుకంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి తర్వాత ప్రళయం వరకు ఇంకా ఏ ప్రవక్త కూడా రాడు కాబట్టి. మొట్టమొదటి దానికి జవాబు ఏంటంటే ఖురాన్ యొక్క పరిరక్షణ బాధ్యత అల్లాహ్ స్వయంగా తీసుకున్నాడు. ఇది ఒక ప్రశ్న, ఇది ఒక జవాబు. రెండవ జవాబు దానికి, రెండవ జవాబు ఏంటి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కితాబుల్ వహీలోనే ఒక హదీస్ వస్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరకు జిబ్రీల్ ఇస్లాం వారు వచ్చి ఖురాన్ చదువుతున్నప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సైతం కూడా ప్రవక్త గారితో చదవాలని చెప్పి, ప్రవక్త గారు అతను జిబ్రీల్తో పాటు తొందర తొందరగా చదవాలని తన నోటిని, నాలుకను ప్రవక్త గారు తొందరగా చదవడానికి ప్రయత్నం చేసేవారు. తన నాలుకను కదుపుతూ జిబ్రీల్తో పాటు తొందరగా చదివేయాలి అని ప్రయత్నం చేసేవారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, లా తుహర్రక్ బిహి లిసానక్, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నువ్వు నీ నాలుకను తొందర తొందరగా కదపవద్దు, తొందర తొందరగా కదిలించవద్దు జిబ్రాయిల్తో పాటు. ఇన్న అలైనా జమానా, ఖురాన్ను నీ హృదయంలో పదిలం చేయడము, దానిని చదివేటట్టు చేయడము ఇది మా బాధ్యత. అంటే ఈ ఖురాన్ అనేది ప్రవక్త గారు చదవలేకపోయేటటువంటి వారు, కష్టపడేటటువంటి వారు, మానవుని యొక్క బలహీనత ఏదైతే ఉందో దానికి అతీతంగా అల్లా ఏం చేశాడు? ఖురాన్ను ప్రవక్త గారి హృదయంలో పదిలం చేశాడు. ఎట్లా అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఖురాన్ వహీ వచ్చినప్పుడు నేను, అంటే మనం లాస్ట్ టైం చెప్పుకున్నాం, గంటల శబ్దంతో వహీ వస్తుంది, జిబ్రాయిల్ ఇస్లాం వారు స్వయంగా వచ్చి చెప్తారు. ఈ విధంగా కొన్ని వహీ అవతరణ పద్ధతులను గురించి మనం చర్చించుకున్నాం చివరి క్లాస్లో. ఆ పద్ధతుల్లో వహీ వచ్చినప్పుడు ప్రవక్త గారు ఏం చేసేవారు? గమ్ముగైపోయేవారు. సహాబా కూడా గమ్ముగైపోయేవారు. వహీ భారంతో ప్రవక్త గారు ఒదిగి కూర్చునేవారు, చెమటలు పట్టేవి. అప్పుడు అతని యొక్క హృదయంలో ఆ జిబ్రాయిల్ ఏదైతే చదివారో అది నా హృదయంలో పదిలమైపోయేది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. కాబట్టి రెండో విషయం ఏమిటంటే, ఖురాన్ ప్రవక్త గారు చదవకుండానే అది అతని యొక్క హృదయంలో పదిలమైపోయేది. చదవకుండానే అతని హృదయంలో అది పదిలమైపోయేది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హృదయంలో. మూడవ జవాబు దీనికి ఏంటంటే, ఒకవేళ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మూడోది, ఎప్పుడైతే వహీ వస్తుందో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వెంటనే కాతిబీనే వహీ, ఎవరు కాతిబీనే వహీని పిలిచి దానిని గ్రంథస్థం చేపించేవారు వెంటనే. ఇక్కడ మర్చిపోయేటానికి ఆస్కారం లేదు, మర్చిపోవడానికి ఆస్కారము లేనే లేదు. మీరు ఒక హదీస్ ద్వారా ప్రశ్నించినప్పుడు ఇంకొక హదీస్ ద్వారా మీకు జవాబు జరుగుతున్నప్పుడు మీరు ఈ హదీస్ నమ్మినప్పుడు ఆ హదీస్ని కూడా మీరు తప్పకుండా నమ్మాలి. ఏ హదీస్తో అయితే నువ్వు ప్రశ్నిస్తున్నావో అదే హదీస్లో పుస్తకాలు ఏముంది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కాతిబిని వహీని పిలిచి ఏదైతే వాక్యాలు అవతరించాయో వెంటనే వాటిని రాపించేటటువంటి వారు. అర్థమైందా? తర్వాత మనం చెప్పము కానీ వాళ్ళ లెక్క ప్రకారం ఒకవేళ ప్రవక్త గారిని మర్చిపోయారే అనుకోండి, వాళ్ళ లెక్క ప్రకారం, మన లెక్క ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖురాన్ను ఏది మర్చిపోయినా ఖురాన్ను మర్చిపోరు. ఎందుకు? అది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతని హృదయంలో పదిలం చేశాడు కాబట్టి. ఇది ఒక అద్భుతం, అల్హమ్దులిల్లాహ్. ఒకవేళ వాళ్ళ లెక్క ప్రకారం మర్చిపోయినా వాళ్ళు ఏ హదీసులైతే చెప్తున్నారో అదే చాప్టర్లో ఒక హదీస్ ఉంది. అదేంటి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మనం ప్రతి రంజాన్లో ఆ హదీస్ వింటాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతి సంవత్సరము రంజాన్ మాసంలో రంజాన్ మాసంలో జిబ్రయీల్ అలైహిస్సలాం వచ్చి చివరి 10 రోజుల్లో పూర్తి ఖురాన్ ఒకసారి ప్రవక్త గారి దగ్గర ఏం చేస్తారు?
చదివి
చదివి వినిపిస్తారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి గురువు ఎవరు? జిబ్రయీల్ అలైహిస్సలాం. అల్లమాహు షదీదుల్ ఖువా, ఒక శక్తివంతమైనటువంటి దూత నాకు జ్ఞానం నేర్పిస్తున్నాడని ప్రకటించనున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కాబట్టి జిబ్రయీల్ అలైహిస్సలాం వారు వచ్చి ప్రతి సంవత్సరం వ్యాధి వచ్చింది, తగ్గిపోయింది. మరి ఆ సంవత్సరం రంజాన్ వచ్చింది, ఆ చేతబడి జరిగిన తర్వాత కొన్ని సంవత్సరాలు ప్రవక్త గారు బతికారు. ప్రతి సంవత్సరం జిబ్రయీల్ అలైహిస్సలాం వచ్చి పూర్తి ఖురాన్ ఒకసారి వినేవారు. ఎవరి దగ్గర? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వద్ద పట్టించి చదివించేవారు. మరి ఒకవేళ మర్చిపోయి ఉంటే ఇతను దౌరా చేయించినప్పుడు అది అన్నీ కూడా మళ్ళీ ఏమైపోతాయి, సరిదిద్దుతారా లేదా? ఏ సంవత్సరం అయితే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చనిపోయారో అప్పుడు 2 సార్లు చదివించారు. ప్రతి సంవత్సరం ఏతికాఫ్లో ప్రవక్త గారికి ఒకసారి జిబ్రాయిల్ అలైహిస్సలాం వారు ఖురాన్ చదివించేవారు. కానీ ఏ సంవత్సరం అయితే ప్రవక్త గారు చనిపోయారో, లోకాన్ని విడిచి వెళ్ళిపోయారో ఆ సంవత్సరము 2 సార్లు ఖురాన్ అనేది చదివించడం జరిగింది. ఇంత జాగ్రత్తగా మరి ఖురాన్ ఇది జరిగినప్పుడు ఖురాన్ లేదా హదీస్ విషయంలో ప్రవక్త గారు మర్చిపోవడానికి ఏమైనా ఆస్కారం ఉందా? ఏ హదీసులతో అయితే వీళ్ళు ప్రశ్నిస్తున్నారో ముస్లిమేతరులు, అదే హదీసుల్లో, అదే పుస్తకంలో, అదే చాప్టర్లో వాళ్ళు చెప్పే హదీసుల్లోనే ఈ ఆన్సర్స్ ఉన్నాయి. ఇది తెలియక మనోళ్ళు ఏం చేస్తున్నారు, ఈ జవాబు చెప్పడం రాక మా సైడ్ అంటారు ఉర్దూలో, నాచుని ఆయనతో అంగన్ బింగా, మా కొంచెం డ్యాన్స్ చేయమ్మా అంటే మీ వరండా తేడాగా ఉందండి నేను చేయను ఇక్కడ అంటారు. అట్లా ఎగ్జాంపుల్ ఇస్తారు. ఈ కింద స్టేజ్ బాగలేదు నేను ఇక్కడ డ్యాన్స్ చేయను అంట, అసలు ఆమె రాదనమాట. అలాగా మనకు చెప్పడం రాకపోతే మనము దాన్ని తీసేస్తే అసలు దాన్ని నిరాకరించడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అర్థమవుతుందా? ఇటువంటి ఆన్సర్లు చాలా ఉన్నాయి. ఖురాన్ గ్రంథంలో ఎన్ని వాక్యాలు ఉన్నాయో మునికిరిని హదీసుకు మనము అన్ని ప్రశ్నలు వేయవచ్చు. అన్ని ప్రశ్నలు వాళ్ళు ఒక్కదానికి కూడా జవాబు చెప్పలేరు. 6666 వాక్యాలు ఉన్నాయనుకుంటే, లేదా 6000 చిల్లర వాక్యాలు ఖురాన్లో ఉంటే హదీసు ధిక్కారులకు 6000 ప్రశ్నలు మనం వేయచ్చు. ఏది కూడా ఒక్కటి కూడా సమాధానం చెప్పలేరు.
చేతబడి చేసిన యూదుడి పేరు చెప్తారా?
Asim bin Lubaid,
Ubaid bin Asim.
sorry Lubaid bin Asim,
Asif Asim Asim.
Asim ఒక యూదుడు అతను చేశాడు. సరే, ఇది అర్థమైందా ఇప్పుడు మీకు? ఈ ప్రశ్న జవాబు అర్థమైందా?
ఆసిఫ్ బిన్
లుబైద్ బిన్ ఆసిమ్.
Zaid bin Asim.
ఇప్పుడు ఎక్కడైనా ఆస్కారం ఉందా ఖురాన్ మర్చిపోవడానికి, హదీసులు మర్చిపోవడానికి? ఎటువంటి ఆస్కారము లేదు. కాబట్టి అవిశ్వాసుల ప్రశ్నకు అసలు నిరాధారమైనది అది. దాన్ని మనం కొట్టేయడం రాక అసలు ప్రవక్త గారి మీద చేతబడే జరగలేదు, ఆ హదీసులన్నీ తప్పు, అసలు బుఖారీ తప్పు, ముస్లిం తప్పు, అబూదావుద్, ఇదంతా ఏంటంటే పనికిరాని వాళ్ళు, జ్ఞానము లేనటువంటి మూర్ఖులు మాట్లాడేటటువంటి మాటలు. ఇది గుర్తుపెట్టుకుందాం. రాసుకున్నారా? కుడిపేద్దామా?